నీ దగ్గర ఉన్న ముక్కు పుడకను మాకిచ్చేసేయ్ అవని అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ముక్కు పుడకకు పూజ చేస్తే డబ్బులు పైనుంచి రాల్తాయని చెప్పారా ఏంటి ఎవరైనా అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. ముక్కు పుడకను తాకట్టు పెట్టి కావలసిన పది లక్షలు తీసుకొస్తాము, ఆ తర్వాత డబ్బును సర్దుబాటు చేసుకుని ముక్కు పుడకను విడిపిస్తాము అని చెప్పి వేదవతి అంటుంది. ఆ మాట వినగానే అందరూ కూడా షాక్లో ఉంటారు. ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. మేము అందరం కూడా నిన్ను నోటికొచ్చినట్టు మాట్లాడినా కూడా నాన్న ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటారు, నీకు సపోర్టుగా ఉంటారు. అలాంటి నాన్నను ఈరోజు సమస్య నుంచి బయట పడేయటం కోసం తప్పనిసరి పరిస్థితిలో ముక్కు పుడకను తాకట్టు పెట్టాలనుకుంటున్నాం అని చెప్పి శ్రీకర్ అంటాడు. నాన్న కోసం నువ్వు ఈ మాత్రం చేయలేవా అని చెప్పి శ్రీకర్ అవనిని అడుగుతూ ఉంటాడు. ఎందుకు చేయలేవు? మేనమామ కంసులు లాంటివాడు కాదు, కన్న తండ్రి లాంటివాడు అంటూ ఉంటుంది కదా అని చెప్పి వసంత్ అంటుంది. ఆ ఇంట్లో ఉన్నప్పుడు అందరూ ఒకలా మాట్లాడారు, ఈ ఇంటికి వచ్చేసరికి అందరూ మనసులు మారిపోయాయి అని చెప్పి పెద్దిరాజు అంటాడు. ఏదైనా సమస్య వస్తే సమస్యను పరిష్కరించుకోవాలి కానీ ముక్కు పుడకను తాకట్టు పెట్టుకోవడం ఏంటి? సమస్య వస్తే అమ్మవారిని మొక్కుకోవాలి కానీ అమ్మవారిని తాకట్టు పెట్టుకోవడం ఎక్కడైనా ఉందా? దీనికి నేను ఒప్పుకోను అని చెప్పి అవని అంటుంది. ముక్కు పుడక నువ్వు పుట్టింటి నుంచి తెచ్చినట్టు వీలైపోతున్నావేంటి? అది మా అమ్మ సొంతం అని చెప్పి వసంత్ అంటుంది. ముక్కు పుడక నా దగ్గర ఉన్నంత వరకు సర్వ హక్కులు ఆ ముక్కు పుడకపై నాకు మాత్రమే ఉంటాయి. ముక్కు పుడకను కాపాడుకోవాల్సిన బాధ్యత నాపైన మాత్రమే ఉంటుంది. ముక్కు పుడక ఆ ఇంట్లో ఉన్నా కూడా మీరు తాకట్టు పెట్టుకుంటా అంటే అందుకు నేను అసలు ఒప్పుకోను. అయినా ముక్కు పుడక చరిత్ర గురించి తెలిసి కూడా మీరు ఎలా ఒప్పుకున్నారు మావయ్య అని చెప్పి అవని ప్రసాదరావుని అడుగుతూ ఉంటుంది. నేను చెప్పాల్సిన విధంగా చెప్పానమ్మా, నా మాటను వినిపించుకోలేదు. ముక్కు పుడక తాకట్టు పెట్టడం అంటే మరో సమస్యకు శ్రీకారం చుట్టడం అని చెప్పాను. నలుగురితో ఇక్కడికి రాక తప్పలేదమ్మా అని చెప్పి ప్రసాదరావు అంటాడు. వేదవతి, ఇంకా ఎంతలా దిగజారిపోతావు? ఇంకా ఎన్ని అరాచకాలు చేస్తావు? అసలు ఈ చెడ్డ ఐడియా నీకే వచ్చిందా, లేకపోతే నీకు ఇంకే అడ్డగాడిదన్నా ఇచ్చిందా అని చెప్పి సుజాత అంటుంది. మా నిహారికను తిడితే ఊరుకోను అని చెప్పి శౌర్య అంటుంది. ఓ, ఇదంతా నిహారిక స్కెచ్చే అనమాట అని చెప్పి సుజాత అంటుంది. ఇక అవని ముక్కు పుడక ఇవ్వనని చెప్పేసింది కదా, ముక్కు పుడక అవని ఇవ్వకపోవడమే మనకు చేస్తున్న మంచి, పదవేద వెళ్దాం అని చెప్పి ప్రసాదరావు అంటాడు. నాన్న మీరు ఆగండి, మీరు అరెస్ట్ అవుతారని తెలిసినా కూడా ఈ అవని ముక్కు పుడక ఇవ్వనంటుంది. ఇప్పటికైనా ఈ అవని మనస్తత్వం ఏంటో అర్థమైపోయిందా? అవసరమైతే ముక్కు పుడక ఇచ్చే వరకు ఇక్కడే టెంట్ వేసుకొని కూర్చుంటాము, ధర్నాలు చేస్తాము, ఇక్కడి నుంచి కదలం అని చెప్పి నిహారిక కృష్ణబాబు అంటూ ఉంటారు. మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, ముక్కు పుడక మాత్రం ఇవ్వను అని చెప్పి అవని అంటుంది. ఆఖరిగా అడుగుతున్నాను, ముక్కు పుడక ఇస్తావా లేదా అవని అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. మీరు వంద సార్లు అడిగినా సరే నేను ముక్కు పుడక ఇవ్వను అని చెప్పి అవని అంటుంది.
ఈ అవని ముక్కు పుడక ఎందుకు ఇవ్వనంటుందో ఇప్పుడు అర్థమైంది. రేపు కూతురు వస్తుంది కదా, కూతురికి ఇవ్వాలని వద్దంటుంది అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అవును నిహా, గ్రానీ ముక్కు పుడకను నాకు రెండు సార్లు ఇవ్వాలని ఫంక్షన్ కూడా ఏర్పాటు చేసింది. ఈ అవనినే అడ్డుకుంది అని చెప్పి శౌర్య అంటుంది. చెడు పనులు చేస్తున్నప్పుడు మనుషులు అడ్డుకోవాల్సిన అవసరం లేదు, ఆ దైవమే అడ్డుకుంటుంది అని చెప్పి అర్చన అంటుంది. అంటే గ్రానీ చేస్తుంది చెడ్డ కార్యమా? ముక్కు పుడక నాకు సొంతం కావాలి కాబట్టి నాకు అందించాలనుకుంది, అది చెడ్డ కార్యమా అని చెప్పి శౌర్య అంటుంది. పెద్దావిడ గారి జాతకం కలిగింది అక్షయ్కు, ముక్కు పుడక అక్షయ్కే దక్కుతుంది. నీది పెద్దావిడ గారి జాతకం కాదు కదా, అందుకే నీకు ముక్కు పుడక దక్కకుండా అమ్మవారు అడ్డుకుంది అని చెప్పి అర్చన అంటుంది. అక్షయ అక్రమ సంతానం అని చెప్పి శౌర్య అంటుంది. పిచ్చి పిచ్చి కూతలు కూసావంటే చంప పగిలిపోద్ది అని చెప్పి అర్చన శౌర్యను అంటూ ఉంటుంది. నేను దాన్ని అంటుంటే నీకెందుకు కోపం వస్తుంది అని చెప్పి శౌర్య అర్చనను అడుగుతూ ఉంటుంది. అక్షయ నా ఫ్రెండ్, అందుకే నాకు కోపం వస్తుంది అని అర్చన చెప్తుంది. అక్షయ నా ఎనిమి అని చెప్పి శౌర్య చెప్తుంది. ఒసే ఒసే మా గొడవల కంటే మీ గొడవలు ఎక్కువైపోయాయి, కాసేపు నోరు మూసుకుంటారా అని చెప్పి వసంత్ అంటుంది. ముక్కు పుడక ఇస్తావా లేదా అవని అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. మీరు ఎంతసేపు అడిగినా కూడా నేను ఇవ్వను, ఇక బయలుదేరండి అని చెప్పి అవని అంటుంది. ఇక వేదవతి వాళ్ళు అక్కడి నుంచి వెళ్తూ ఉంటే అవని డైరీలో రాసుకో, మిగతావి తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక వేదవతి కుటుంబం అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అవని అమ్మవారి ముందుకు వచ్చి బాధపడుతూ ఉంటుంది. అప్పుడు సుజాత అవని దగ్గరకు వచ్చి, అవని అసలు నువ్వేం ఆలోచిస్తున్నావో నాకైతే కాస్త కూడా అర్థం కావట్లేదు. ఆ కుటుంబానికి ఏ సమస్య రాకుండా అడ్డుకుంటాను అంటావు, వాళ్ళు సమస్య నుంచి బయటపడటానికి ముక్కు పుడక కావాలంటే ఇవ్వనంటావు. ఏంటి అవని అసలు ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి సుజాత అవనిని అడుగుతూ ఉంటుంది. అక్క, ముక్కు పుడక చాలా పవిత్రమైంది. ఆ నిహారిక ఏదో స్కెచ్తోనే ముక్కు పుడకను బయటికి తీసుకెళ్లాలని పెద్ద ప్లానే చేసింది. ముక్కు పుడక అంతకు మించి చాలా పవిత్రమైంది. ఆ ముక్కు పుడక బయటికి వెళ్తే పల్లెటూరు రైతులకి అన్యాయం జరుగుతుందక్క. అంతేకాదు అమ్మవారు ముక్కు పుడక చాలా పవిత్రమైనవి. వాటిని పొలిమేర దాటించుకోవాలనుకున్న వాళ్ళకి చాలానే ప్రమాదాలు జరిగాయి. ఫారినర్స్ మాడి మసైపోయారు. అక్కడి వరకు ఎందుకు, పల్లెటూరికి నకిలీ విగ్రహం తీసుకెళ్లాలనుకున్న అత్త ఎంత ఇబ్బందులు పడిందో మర్చిపోయావక్క. ఈ విషయాలన్నీ అత్తకు కూడా తెలుసు. కానీ నిహారిక మాయలో పడి అత్త ఆ నిహారిక చెప్పినట్టు ఆడుతుంది. కష్టంలో ఉన్నప్పుడు తాళిని తాకట్టు పెట్టుకుంటారు, కాదనట్లేదు. కానీ అమ్మవారిని ముక్కు పుడకను తాకట్టు పెట్టుకోవడం చాలా ప్రమాదం అక్క. ఇప్పటికీ చెప్తున్నాను, ఆ ఇంటికి ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్య నన్ను దాటే ఆ ఇంటి వరకు వెళ్ళాలి. ఆ ఇంటి వాళ్ళకు ఎటువంటి ప్రమాదం జరగకుండా, ఎటువంటి ఆపదలు రాకుండా నేను కాపాడుకుంటానని నేను ఇప్పటికీ నీకు మాటిస్తున్నానక్క. ఆ ఇంట్లో వాళ్ళకి ముక్కు పుడక బయటికి వెళ్ళి ప్రమాదం జరుగుతుందనే నేను అంత కఠినంగా అత్తతో మాట్లాడాల్సి వచ్చింది అని చెప్పి అవని అంటుంది. మరి మామయ్యను ఈ ఇంత పెద్ద ప్రమాదం నుంచి ఎలా బయట పెడతావు అవని అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదక్క, ఇంకా టైం ఉంది, ఏదో ఒకటి ఆలోచిద్దాము అని చెప్పి అవని సుజాతకు చెప్తూ ఉంటుంది.
ఇక మరోవైపు మాయ టెర్రస్ మీద కూర్చొని సాంగ్స్ వింటూ ఉంటుంది. అప్పుడు మాయ పేరెంట్స్ మాయకి డైమండ్ నెక్లెస్ తీసుకొని వెళ్తారు. మాయ, నువ్వు అడిగినట్టుగానే నువ్వు చేయించమన్న డిజైన్లో డైమండ్ నెక్లెస్ చేపించాము అని చెప్పి చూపిస్తూ ఉంటారు. వావ్ సూపర్ మమ్మీ అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. ఎంత మమ్మీ దీని కాస్ట్ అని మాయ అడుగుతూ ఉంటే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అని చెప్పి చెప్తూ ఉంటారు. అంత కాస్ట్ పెట్టి ఎందుకు తీసుకున్నారు అని మాయ అడుగుతూ ఉంటుంది. ఈ యావదాస్తి నీదే మాయా, దాంట్లో నుంచి ఒక వాటర్ డ్రాప్ లాంటిదే బయటికి తీశాము అని చెప్పి మాయ ఫాదర్ చెప్తూ ఉంటాడు. ఈ డైమండ్ నెక్లెస్ని ఒక్కసారి నీ మెడలో వేసుకొని చూడు మాయా, ఎలా ఉంటుందో అని చెప్పి మాయ పేరెంట్స్ చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు మాయ వాళ్ళ ఫాదర్, మాయా రేపు నీ ఎంగేజ్మెంట్లో ఈ డైమండ్ నెక్లెస్ని నీ భర్త చేతికిచ్చి నీ మెడలో వేపిస్తాను అని చెప్పి చెప్తూ ఉంటారు. సరే డాడ్ అని చెప్పి మాయ అంటుంది. ఇక మాయ డైమండ్ నెక్లెస్ని తన మెడలో వేసుకోబోతూ ఉండగా టెర్రస్ మీద నుంచి కింద పడిపోతుంది. ఇక అప్పుడే శ్రీకర్ మాయ వాళ్ళ ఇంట్లోకి ఎంటర్ అవుతూ ఉంటాడు. కింద పడిపోబోతున్న డైమండ్ నెక్లెస్ని గట్టిగా పట్టుకుంటాడు. ఓ మమ్మీ, డైమండ్ నెక్లెస్ కింద పడిపోయింది అని చెప్పి మాయ కిందకి పరిగెత్తుకుంటూ వస్తుంది. శ్రీకర్ డైమండ్ నెక్లెస్ని తీసుకొని మాయకు ఎదురు వస్తూ ఉంటాడు. ఇక మాయ శ్రీకర్ని చూసి ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. తీసుకోండి మేడం అని చెప్పి శ్రీకర్ నెక్లెస్ని మాయకిస్తాడు. మాయ నెక్లెస్ తీసుకొని ఆ రోజు నా హ్యాండ్ బ్యాగ్ దగ్గ దొంగ నుంచి కాపాడింది నువ్వే కదా అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. అవును మేడం అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఎవరు నువ్వు, మా ఇంటికి ఎందుకు వచ్చావు అని మాయ అడుగుతూ ఉంటుంది. నా పేరు శ్రీకర్, నేను సార్ని కలవటానికి వచ్చాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అప్పుడే మాయ పేరెంట్స్ కిందకి వస్తారు. మాయ వాళ్ళ ఫాదర్ శ్రీకర్ని చూడగానే ఏంటయ్యా ఇలా వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సార్, మా ఫాదర్ ఒక చిన్న సమస్యలో పడ్డారు. ఆ సమస్యను సాల్వ్ చేసుకోవడానికి టెన్ ల్యాక్స్ కావాలి. ప్లీజ్ సార్, నాకు టెన్ ల్యాక్స్ ఇవ్వండి, నా శాలరీలో నుంచి కొంచెం కొంచెం కట్ చేసుకోండి అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నువ్వు రీసెంట్గా మా ఆఫీస్లో జాయిన్ అయ్యావు, నిన్ను నమ్మి అంత డబ్బు నేను ఎలా ఇస్తాను అని చెప్పి మాయ ఫాదర్ అడుగుతూ ఉంటాడు. సారీ సార్, అడ్వాంటేజ్గా తీసుకొని మిమ్మల్ని డబ్బు అడిగాను, నన్ను క్షమించండి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక శ్రీకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే మాయ శ్రీకర్ వైపు అలానే చూస్తూ ఉంటుంది. మిస్టర్ శ్రీకర్ ఒకసారి ఇలా రండి అని చెప్పి మాయ పిలుస్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ మాయ దగ్గరకు వెళ్తాడు. డాడ్, అతను అడిగిన టెన్ ల్యాక్స్ ఇచ్చేయండి అని మాయ అంటూ ఉంటుంది. మాయ, మన ఆఫీస్లో మన కింద ఇలాంటి వాళ్ళు చాలా మందే వర్క్ చేస్తూ ఉంటారు, ఎవరి సమస్యలు వాళ్ళకుంటాయి, అతను సమస్య చెప్పాడు కదా అని చెప్పి టెన్ ల్యాక్స్ ఎలా ఇస్తాము అని మాయ ఫాదర్ అడుగుతూ ఉంటాడు. డాడ్, మొన్న నా హ్యాండ్ బ్యాగ్ పోయింది, అందులో పాస్పోర్ట్ డాలర్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఆ బ్యాగ్ని సేవ్ చేసి తీసుకొచ్చి ఇచ్చింది ఇతనే. ఆ రోజు ఆ దొంగ నుంచి ఇతను డబ్బు కావాలనుకుంటున్నాడు కాబట్టి హ్యాండ్ బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోయి ఉంటే అప్పుడు మనం ఏం చేసేవాళ్ళం డాడ్, అక్కడ వరకు ఎందుకు, ఇప్పుడు ఈ diamond necklace cost twenty five lakhs, దీన్ని తీసుకొని పరిగెడితే మనం ఏం చేసేవాళ్ళం డాడ్ అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. అందుకే డాడ్ ఇవ్వండి ప్లీజ్ అని చెప్పి మాయ అంటూ ఉంటే నువ్వు చెప్పాక కాదంటానా బేబీ అని చెప్పి మాయ ఫాదర్ అంటూ ఉంటారు. మిస్టర్ శ్రీకర్, నువ్వు ఆఫీస్కి వెళ్ళు, నేను మన మేనేజర్తో చెప్పి నీకు టెన్ ల్యాక్స్ ఇప్పిస్తాను అని చెప్పి మాయ ఫాదర్ చెప్తూ ఉంటాడు. Thank you thank you so much sir అని చెప్పి శ్రీకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే మాయ శ్రీకర్ని ప్రేమగా చూస్తూ నిజాయితీ నడిచి వెళ్తున్నట్టు అనిపిస్తుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇక మరోవైపు అవని ప్రసాదరావుకి యాక్సిడెంట్ జరిగిన స్పాట్ దగ్గరకు వెళ్తుంది. ఈ ఏరియాలోనే మామయ్యకు నిన్న కారు వచ్చి గుద్దిందని చెప్పాడు. ఆ కారు వచ్చి గుద్దినప్పుడు చేతిలో ఉన్న బ్యాగు ఇక్కడే ఎక్కడో పడిపోయి ఉంటుంది అని చెప్పి అవని మనసులో అనుకొని వెంటనే పోలీసు వాళ్లకు ఫోన్ చేస్తుంది. ఎస్ఐ గారు, నేను ఆ స్పాట్లోనే ఉన్నాను అని చెప్పి అవని ఎస్ఐతో ఏదో మాట్లాడుతూ ఉంటుంది. అదంతా మనకు వినిపించదు. ఇక ఆ తరువాత అక్కడ దగ్గరలో ఒక అతను కూర్చొని ఉంటే, ఏమండి నిన్న ఇక్కడ ఒక పెద్ద ఆయనకు కారు గుద్దింది, మీరు ఆ సమయంలో ఇక్కడ ఉన్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక్కడే ఉన్నానమ్మా అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఇక అవని అతన్ని ఏవో ప్రశ్నలు అడుగుతూ ఉంటుంది. అతను అవనికి సమాధానం చెప్తూ ఉంటాడు. సరేమ్మా నేను వెళ్తాను అని చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఆ బైక్ మీద వచ్చిన అతను ఎవరై ఉంటారు, అసలు అతని దగ్గరే ఆ డబ్బు ఉండుంటుందేమోనని నాకు అనుమానంగా ఉంది అని చెప్పి అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. దగ్గరలో ఉన్న షాప్ దగ్గరకు వెళ్ళి నిన్న ఇక్కడ ఒక యాక్సిడెంట్ జరిగింది చూసారా అని చెప్పి అడుగుతూ ఉంటే తెలీదమ్మా అని చెప్పి షాపు ఓనర్ చెప్తూ ఉంటారు. ఖచ్చితంగా ఏదో ఒక క్లూ దొరుకుతుంది, ఆ క్లూ ఏంటన్నది తెలుసుకోవాలి అని చెప్పి అవని కాసేపు అటు ఇటు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు నిహారిక కృష్ణబాబు పది లక్షలు ఎదురుగా పెట్టుకొని ఈ డబ్ ఈ డబ్బు మన దగ్గర ఉండటం అంత సేఫ్ కాదు, అవని ఎంక్వైరీ చూస్తుంటే ఎక్కడ దొరికిపోతామోనని కంగారుగా ఉంది అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. డబ్బు మన దగ్గర ఉంటే అవసరం వచ్చినప్పుడు చూసుకోగలము, ఎక్కడైనా దాచి పెడితే దాన్ని ఎలా చూస్తాము కృష్ణ అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. నీకు అర్థం కావట్లేదు, ఈ డబ్బును తీసుకెళ్లి అవని వాళ్ళ ఇంట్లో దాచి పెడదాం, ఆ అవని కళ్ళు ఎప్పుడు మన ఇంటి మీదే ఉంటాయి, దాని ఇంట్లో డబ్బు ఉంటుందని దానికి అనుమానం రాదు కదా అని చెప్పి కృష్ణబాబు అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.